హాయ్, అందరికీ నమస్కారం. ఈ ఏడాది అంటే 2026లో మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17న కుంభరాశిలో సంభవిస్తోంది. ఈ గ్రహణం భారత్లో కనిపించినప్పటికీ సూర్యగ్రహణ సమయంలో కర్కాటక రాశి వారు శారీరకంగా, మానసికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాహనం నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం తర్వాత కనీసం ఒక వారం పాటు ఎలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు. కొత్త పెట్టుబడులు లేదా వ్యాపారాలు చేయవద్దు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే అనుకోని కష్టాలు తప్పవు. జాగ్రత్తగా ఉండాల్సిందే మరి.